మీడియా మిత్రులకు నమస్కారం. నేను మీ doctor Lakavath Lakshminarayana Naik, T P C C member. అతి త్వరలో మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేడారంలో క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా డిక్లేర్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన జనగామ జిల్లాలో జనగామ మున్సిపాలిటీ, స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలలో కూడా ఈ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. జనగామలో ముప్పై వార్డులు, స్టేషన్ ఘన్పూర్లో పద్దెనిమిది వార్డులు. వీటిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఈ రెండింటిని కూడా కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకోబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మంత్రిమండలి మంత్రిమండలి ఎన్నో కార్యక్రమాలు, అంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రెండు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, మళ్ళీ ఉచిత బస్సు కావచ్చు, ఇట్లా చాలా కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి మొన్ననే మనం సర్పంచ్ ఎన్నికల్లో కూడా రాష్ట్రం మొత్తంలో కూడా దాదాపు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని మరి మన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ను ఎక్కడో మూలకు రాజకీయంగా ఓడించిన సంగతిని మనం గమనించినాం. అవే ఫలితాలు ఇప్పుడు తిరగ రాసుకుంటూ మున్సిపాలిటీలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది. అందులో మన జనగామ, స్టేషన్ ఘన్పూర్లో కూడా జెండా ఎగరేస్తుందని చెప్పేసి మనం ధీమాగా చెప్పొచ్చు. పార్టీ చాలా పకడ్బందీగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో ముందుకు పోవడానికి సిద్ధమవుతున్నది. అందులో భాగంగా ప్రతి ఒక్క పార్లమెంటు నియోజకవర్గానికి, అంటే ఒక్కొక్క పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. సో ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక్కొక్క మంత్రివర్యులను ఇన్ఛార్జిగా వేసేసి అక్కడ పూర్తిగా గెలిచే అభ్యర్థులను సెలెక్ట్ చేసి వారికి టికెట్ ఇచ్చి అన్ని రకాలుగా సహకారాలు అందించేసి గెలిపించే బాధ్యతను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఐదు నుండి ఆరుగురు ఆశావహుల అప్లికేషన్స్ తీసుకొని ఆ ఆరుగురిలో ఒకరికి ఆమోదయోగ్యంగా ఉన్న వ్యక్తులకు టికెట్ ఇవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు గాంధీ భవన్లో మీటింగ్ జరిగిన సందర్భంగా తెలియజేశారు. అలాగే నిన్న ఖమ్మం మీటింగ్లో కూడా తెలియజేశారు.
మున్సిపాలిటీలో కొత్త అంశాల మీద, ఏ అంశాల మీద ముందుకెళ్ళాలనుకుంటున్నారు ప్రచారం?
గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిపాలనను ఎక్కడేసిన గొంగలి అక్కడనే సందంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన సంగతిని మనం గమనించవచ్చు. అయితే ఈ మున్సిపాలిటీ గ్రామాల గ్రామ పంచాయతీతో పోల్చుకుంటే మున్సిపాలిటీల సమస్యలు పెరుగుతాయి. భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లేకుంటే మంచినీటి వ్యవస్థ కావచ్చు, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల వ్యవస్థ కావచ్చు, సో హౌసింగ్ సంబంధించిన పర్మిషన్ల విషయం సంబంధించింది కావచ్చు. అంటే అత్యంత పారదర్శకతతోని కాంగ్రెస్ పార్టీ పట్టణాభివృద్ధి కోసం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్తుందనే ఉద్దేశంతోనే ప్రజలకు మేము వివరించి చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఈ జనగామలో కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలైన అని ప్రజలు అనుకుంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం. భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కానీ వర్గాలు అనేది ఏమి ఉండొద్దు. ఎందుకంటే స్థాయిలు ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క లీడర్ ఉంటారు. అంటే వార్డు స్థాయిలో ఒకరు ఉంటారు, డివిజన్ స్థాయిలో ఒకరు ఉంటారు, పూర్తి మున్సిపాలిటీ స్థాయిలో ఒకరు ఉంటారు, నియోజకవర్గ స్థాయిలో ఒకరు ఉంటారు, జిల్లా స్థాయిలో ఒకరు ఉంటారు. సో ఏ స్థాయిలో ఆ స్థాయిలో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. దీంట్లో వర్గాలు సపరేట్ అనేది ఏమి ఉండదు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో నిలబెట్టలేదని పబ్లిక్లో ఒక ట్యాగ్, ప్రతిపక్ష పనులు కూడా దీన్ని వేలెత్తి చూపుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
వంద చెప్పిన కేసీఆర్ గారు వందకు వంద ఇంప్లిమెంట్ చేయలేదనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి మొదటి హామీ ఇచ్చాడు, అది చేయలేదు. మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, అది చేయలేదు. వాళ్లకు ఫ్రీ మోటారు, ల్యాండు, భూమి లేని వాళ్లకు మూడు ఎకరాల భూమి ఇచ్చేసి ల్యాండ్ మోటార్ని ఇస్తా అని చెప్పేసి అది అంటే ప్రభుత్వాలు వాగ్దానం చేసినాయి వందకు వంద శాతం కంప్లీట్ అవుతాయని చెప్పేసి మనం చెప్పలేంలే. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్పిన వాటిలో సాధ్యమైనంత వరకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసుకునే ప్రజల దగ్గరికి పోతుందనే సంగతిని మనం గుర్తు చేసుకోవచ్చు. స్టేషన్ ఘన్పూర్ పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, సేఫ్ వాటర్ సప్లై కావచ్చు, లేకుంటే డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లేకుంటే సీసీ రోడ్స్ కావచ్చు, లేకుంటే హౌసింగ్ సంబంధించింది కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏవైనా సరే పూర్తి స్థాయిలో వీళ్లకు ఇంప్లిమెంట్ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సమాయ సమాయత్తమవుతుంది.
ఇప్పుడు
స్థానికంగా ఆశావహులు రిజర్వేషన్ ప్రకారము ఐదు నుండి ఆరుగురు మంది అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి పార్టీ సూచిస్తున్నది. అంటే అక్కడి లీడర్లు ఉత్సాహంగా ఉంటే ఐదు నుండి ఆరుగురు, వీరందరూ కూడా డివిజన్లకు ఇన్ఛార్జ్గా ఆల్రెడీ మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారు వాళ్ళని పెట్టిరు. వారి ద్వారా అప్లికేషన్ తీసుకుంటాం. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు ధన్వంతి మేడం గారు, వీరి ఆ లిస్ట్ అంతా పిసిసి అధ్యక్షుల వారికి పోతుంది. ఇది మన పార్లమెంటు సభ్యుల వారి దృష్టికి తీసుకెళ్తాము. అలాగే ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జిగా సీతక్క మేడంను కూడా, మంత్రి గారిని కూడా నియమించారు. సో వారి దృష్టికి తీసుకెళ్ళేసి ఇది సమిష్టి నిర్ణయం. ఆశా ఆశావులలో సరైన క్యాండిడేట్ బలవంతుడు ఎవడు ఉన్నాడనేది చూసి ఖచ్చితంగా వాళ్ళకి టికెట్ ఇచ్చేసి వాళ్ళని గెలిపించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. అంటే చాలామంది ఇప్పుడు క్యాంపెయినింగ్ లిస్ట్లో చాలామంది ఉంటారు, టీపీసీసీ మెంబర్ ఉంటారు, బ్లాక్ అధ్యక్షులు ఉంటారు. అంటే బ్లాక్ అధ్యక్షులు అనేది జనగాం బ్లాక్కు సంబంధించిన ముగ్గురు ఉంటారు. అలాగే మా పార్టీ ఇన్ఛార్జ్ ఉంటారు, డిసిసి ప్రెసిడెంట్ ఉంటారు, మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఒక టీం ఏర్పాటు చేసేసి ప్రచార కార్యక్రమాలు ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ సమాయత్తమవుతుంది. బరాబర్ ఉంటుంది. ఎందుకంటే అన్ని స్థాయిలో ఉన్న లీడర్లందరినీ కలుపుకొని పోయి అందరి సహకారంతోనే ముందుకెళ్తేనే మనం విజయం సాధిస్తామనే సంగతి క్షేత్రస్థాయి దగ్గర నుండి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు ఉన్న లీడర్లందరికీ కూడా ఇది.